ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని స్థానిక శివసదనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పెద్దదోర్నాల మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సూరవరం గండి వీరారెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించే దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు సెప్టెంబర్ రెండవ తేదీ నుండి పునఃప్రారంభమవుతున్నట్లుగా తెలియజేశారు. ఈ క్రమంలో పెదదోర్నాల మండలం పరిధిలోని నలభై రెండు పోలింగ్ బూత్లలో ప్రతి బూత్లో రెండు వందల మందికి తగ్గకుండా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడానికి శ్రీకారం చుట్టినట్లుగా తెలియజేశారు. అదేవిధంగా పేదలు, నిరుద్యోగులు, రైతులు బీజేపీ ప్రవేశపెట్టిన అనేక పథకాలకు ఆకర్షితులై బీజేపీ సభ్యత్వం నమోదు చేయించుకునేందుకు చొరవ చూపుతున్నట్లుగా తెలియజేశారు. మండల పరిధిలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు Bochu Mallareddy, B J P state council member Ambati Allureddy, Kisan Morcha మండల అధ్యక్షులు వెన్న రామలక్ష్మి రెడ్డి, మండల ఉపాధ్యక్షులు సయ్యద్ కాసింపీరా తదితరులు పాల్గొన్నారు.
ఈ మండలంలో ఉన్న టీం అంతా కలిసి ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ప్రతి ఒక్క బూతులో రెండు వందల చొప్పున టార్గెట్గా మాకు పార్టీ ఆదేశాల మేరకు మేమందరం కలిసి ఈ యొక్క పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించడానికి మా పెద్దలందరూ సూచనల మేరకు మేమందరము గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ఎవరైతే పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులను అభివృద్ధి పదంలో భారతదేశం నడిపిస్తుంది కాబట్టి ఆయన యొక్క అభివృద్ధిని చూసి ప్రతి పేదవాడు, ప్రతి నిరుద్యోగి, ప్రతి వారు కూడా రైతన్నలతో సహా అందరూ కూడా పార్టీకి కట్టబద్దులై ఆయన చేసే అభివృద్ధి విధానాన్ని ప్రతి ఒక్కళ్ళు గౌరవపరుస్తూ ఆయన చేసే కార్యక్రమాలకు కట్టబద్దులై ఆ యొక్క పార్టీలో చేరటానికి ఎంతోమంది ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని రెండో తారీఖు నుంచి ప్రతి గ్రామ గ్రామాన ఈ మండలంలో నలభై రెండు బూతులలో ప్రతి ఒక్క బూతులో రెండు వందల లెక్కన మేము దాదాపుగా మేము ఎనిమిది వేల ఆరు వందల పైచిలుకుగా మేము సభ్యత్వ నమోదు ఈ కార్యక్రమాన్ని ఈ మండలంలో నిర్వహించి రాష్ట్రంలోనే జిల్లాలోనే దోర్నాల మండలంలో అత్యధికంగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా మా పెద్దలందరితో కలిసి నిర్ణయిస్తామని.